ఒంగోలులో తెలుగుదేశం పార్టీ నాయకుడు వీరయ్య చౌదరి కేసు ఇంకా అది కొలిక్కి అయితే రాలేదు, ఇంకా విచారణ నడుస్తూనే ఉంది. ఎందుకంటే చాలా ప్రెస్టీజియస్ కేసు. అతను నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు. అతను హత్య జరిగిన తర్వాత, చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు వచ్చి పరామర్శించడం జరిగింది. అంటే అతను ఎంత తోపో మనందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. అలాంటి వ్యక్తిని వీళ్ళు అధికారంలో ఉండంగానే ఎవరో దుండగులు వచ్చి కత్తితో పొడిచి చంపేశారంటే ఇది కూటమి ప్రభుత్వానికి ఒక మచ్చలా ఏర్పడిపోయింది. ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఉండి వీళ్ళ నాయకుల్ని వీళ్ళు కాపాడుకోలేని పరిస్థితి. వీళ్ళ అధికారంలో ఉండి వీళ్ళ మనిషిని ఎవరో వచ్చే దుండగులు పొడిచేసి చంపేసి వెళ్ళిపోతే నెల దగ్గర వస్తుంది. ఇప్పటివరకు ఆ కేసు ఒక కొలిక్కి రాలే. దీంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు ఒంగోలు పోలీసుల మీద ఫుల్ ప్రెజర్ చేస్తున్నారంట. ఎలాగైనా సరే ఈ కేసును తేల్చండి, ఇది గవర్నమెంట్కి చాలా ప్రెస్టీజియస్ కేసు, ఇది మన కార్యకర్త, మన పార్టీ కార్యకర్తని ఎవరో వచ్చి చంపేస్తే ఆ కేసుని ఛేదించకపోతే మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మంత్రులకంతా కూడా చెప్పి పోలీసుల మీద ఫుల్ ప్రెజర్ కూడా తెప్పించి అడ్డగోలుగా అడ్డదిడ్డంగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద అంతా కూడా కేసులు పెట్టి వాళ్ళంతా కూడా ఇబ్బందులు కూడా గురి చేస్తున్నారంట. ఈ సిచ్యువేషన్లోనే ఏదైతే విచారణ చేస్తున్నారో వీళ్ళ పోలీసుల రీతిలో అక్కడ లాకప్ డెత్ కూడా జరిగిందంట. లాకప్ డెత్ చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ప్రకాశం జిల్లా పోలీసుల ఉన్నతాధికారుల నిర్లక్ష్యం వల్ల ఒక లాకప్ డెత్ అయిపోయింది. పోలీసులు టార్చర్తోనే వ్యక్తి మృతి చెందాడంట. గోప్యంగా ఉంచుతున్నాడంట పోలీసులు, ఎవరు కూడా తెలియకుండా. విషయం బయటకు చెప్పొద్దని చెప్పేసి బాధిత కుటుంబానికి బెదిరింపులు కూడా ఇస్తున్నారంట. వారిని ఎవరూ కలవకుండా ఆ బాధితుడి ఇంటి దగ్గర ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటి దగ్గర నిఘా కూడా పెట్టారంట. గుట్టు చప్పుడు కాకుండా ఆ వ్యక్తికి అంత్యక్రియ కూడా చేశారు. ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ నేత వీరయ్య చౌదరి హత్య కేసు ఏ విధంగా మలుపులు తిరుగుతుందో కూడా మనం చూస్తున్నాం. ఈ వీరయ్య చౌదరిని ఏప్రిల్లో హత్య చేసినటువంటి ప్రత్యర్థులు రియల్ ఎస్టేట్, అదేవిధంగా మద్యం సిండికేట్ విభేదాలే కారణమని చెప్పేసి ప్రాథమికంగా నిర్ధారణ చేశారు పోలీసులు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా చాలామంది అనుమానితులని కొన్ని రోజులుగా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారట ప్రకాశం జిల్లా పోలీసులు. ఈ కేసుని త్వరగా ఛేదించాలని చెప్పేసి ప్రభుత్వ పెద్దల నుంచి ఒత్తిడి రావడంతోనే ఎలాగైనా సరే దోషులను గుర్తించి త్వరగా కేసు క్లోజ్ చేయాలని చెప్పేసి పంతం పట్టేటువంటి ప్రకాశం జిల్లా పోలీసు ఉన్నతాధికారులు ఈ మేరకు అనుమానితులుగా భావిస్తున్నటువంటి వారిని పెద్ద సంఖ్యలో అదుపులోకి తీసుకొని తీవ్రంగా కొడుతూ నేరాన్ని ఒప్పుకోవాల్సిందిగా వేధిస్తున్నారట పోలీసులు. ఇటీవలే కొందరు అనుమానితులను అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్లో కాకుండా ఒంగోలులోని పోలీస్ శాఖకు చెందినటువంటి శిక్షణా కార్యాలయం ప్రాంగణంలో రహస్యంగా ఉంచి విచారిస్తున్నారంట.
అక్కడికి వెళ్ళి విచారణ చేసినంత అవసరమే ఉంది. కొన్ని రోజులుగా అనుమానితులను అక్రమంగా నిర్బంధించి విచారణ పేరిట పోలీసులు తమదైన శైలిలో తీవ్రంగా కొట్టడంతోనే పోలీసుల దెబ్బకు ఆ నొప్పులకి తట్టుకోలేక తీవ్రంగా గాయపడినటువంటి ఓ అనుమానితుడు మృతి చెందాడు. దాంతోనే ఆందోళన చెందినటువంటి పోలీసు అధికారులు ఈ విషయాన్ని గుట్టు చప్పుడు కాకుండా ముగించేయాలని చెప్పేసి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. దీంట్లో అంతా కూడా ప్రభుత్వ ప్రమేయం ఉంది. ఎంత దారుణమండి. ఒక వ్యక్తి చనిపోతే, ఒక వ్యక్తిని దుండగులు చంపేస్తే దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయలేక సతమతమవుతుంటే పోలీసులు వీళ్ళ వేలే వీళ్ళ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ మిగతా వాళ్ళని చంపేస్తున్నారు. ఒక వ్యక్తి మృతికి ఎంతమంది చంపేస్తున్నారు చూడండి. ఇదేనా ఇన్వెస్టిగేషన్ అంటే? ఇదేనా విచారణ అంటే? ఎంత మాత్రం ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఉంటే పోలీసులు ఓపిక ఉండాలా, ఓపిక చేయాలా. ఒక రోజు అనేది నెల రోజులు పట్టచ్చు విచారణ చేసేటప్పుడు. ఏమైపోతుంది? అంతేకాని ఈ విధంగా లాకప్లో పెట్టి కొట్టి వాళ్ళని బాగా భయభ్రాంతులకు గురి చేసి నేరం ఒప్పుకోమని చెప్పేసి చెప్పడం, వాళ్ళు మానసికంగా పాపం వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. ఒకరోజు 2 రోజులు ప్రశాంతంగా ఉంటారు. ఈ పోలీసుల మనకు తెలుసు కదా ఎలా ఉంటుంది వ్యవహారం. ఆ విధంగా కొట్టి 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 పాపం ఒక వ్యక్తిని చంపేశారు. ఒక వ్యక్తి మరణానికి ఇంకొక వ్యక్తి మరణం. ఇంకేంది ఈ పోలీసులు సాధించింది? ఈ కూటమి ప్రభుత్వం సాధించింది ఏమిటి? మరణానికి మరణమా? సావుకు సావా? ఇదేనా వీళ్ళ ఇన్వెస్టిగేషన్? ఇలానే ఉంటుందా వీళ్ళ విచారణ? ఎంత దారుణం అండి. మనుషుల మీద ఇంత ప్రెజర్ పెట్టి వాళ్ళు చచ్చిపోయే అంత స్టేజ్కి తీసుకొస్తున్నారంటే పోలీసులు, ఇది ఎంతవరకు సమంజసం మనకైతే అర్థం కావడం లే. చూద్దాం ఇంకా ఈ వీరయ్య చౌదరి కేసులో ఇంకా ఎన్ని మలుపులు చూడాలో పైన దేవుడికే తెలియాలి.